నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. ఇగో ఈ ఫోటోలో ఉన్నోని చూసిండ్రు కదా, బాగా గుర్తుపెట్టుకోండి. ఇట్లా ఈ ఫోటోలో కనిపించేటోళ్ళంతా విర్రవీగిపోయి మేము భారతదేశాన్ని అది చేస్తాం, భారతదేశాన్ని నాశనం చేస్తాం, భారతదేశాన్ని లేపేస్తాం అని అన్నారు. కానీ ఏమైందో తెలియదు, వీళ్ళని పాకిస్తాన్లో ఒక్కొక్కళ్ళుగా లేపి పడేస్తారు. గిన కరెక్ట్గా నెలల వ్యవధిలో భారతదేశం గురించి ఒకటి మాట్లాడిండు, నేను చూపిస్తా. గా వీడియో చూసినాక గిన గురించి ఇంకా మంచిగా ముచ్చట పెట్టుకుందాం.
बारी गज़वा हिंद की है, वार्सा पैक्ट टूट गया, सोवियत यूनियन टूट गया, अमेरिका की नाक को काट दिया, अब बारी हिंदुस्तान आ रहे हैं, मौलाना मसूद अजहर के मुजाहिदीन आ रहे हैं। नरेंद्र मोदी संभाल सकता है अपनी हिंदुस्तान की हुकूमत को संभाल, वरना मुजाहिदीन तुम्हारे जबड़े से और तुम्हारी जुबान से कश्मीर का नाम भी छीन लेंगे और कश्मीर के हिस्सों को भी छीन लेंगे इंशाअल्लाह। बुलंद आवाज से आखिर तक आवाज आनी चाहिए, आखिर तक आवाज आनी चाहिए, बुलंद आवाज से आवाज आनी चाहिए। मुजाहिदीन निकल पड़े, पता देगा बारी हिंद की है, वार्सा पैक्ट टूट गया, सोवियत यूनियन टूट गया, अमेरिका की नाक को काट दिया, अब बारी हिंदुस्तान आ रहे हैं, मौलाना मसूद अजहर के मुजाहिदीन आ रहे हैं।
ఇంకొకసారి
नरेंद्र मोदी संभाल सकता है अपनी हिंदुस्तान की हुकूमत को संभाल, वरना
అదనమాట. సోవియట్ యూనియన్ చేసేసిన, అమెరికాను 3 సార్లు చేసేసిన, నరేంద్ర మోదీ కాసుకో నెక్స్ట్ భారతే అన్నాడు. నరేంద్ర మోదీ కాసుకుంటే ఎట్లుంటుందో అర్థమైంది. అయ్యయ్యో ఇది మళ్ళీ ఏదో నరేంద్ర మోదీ కేంద్ర ప్రభుత్వం లేకపోతే భారత్ చేసిందని చెప్పను. ఈడెవడంటే పాకిస్తాన్లో ఉంటున్న జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థకు చెందిన సీనియర్ ఉగ్రవాది Maulana Abdul Aziz. వీడి పేరేంటంటే Maulana Abdul Aziz. ఈ మధ్యకాలంలో మీకు తెలుసుగా ఎవరో ఏంటో, భారత్లో ఒకప్పుడు ఉగ్రవాదం చేసిన వాళ్ళను, భారత్ మీద ఉగ్రవాదం చేయాలని చేసిన వాళ్ళను, భారత్లోని ప్రజలను హింస పెట్టాలి అనుకునే వాళ్ళను వరుసగా లేపడేస్తారు పాకిస్తాన్లో. ఎవరు చేస్తుండ్రు ఏం చేస్తుండ్రో తెలియదు, కానీ భారతదేశం అంతా వాళ్ళకు రుణపడి ఉంటుంది. అలా లేపేసిన వాళ్ళకు ఖచ్చితంగా ఇలాంటి నా కొడుకులకు భూమి మీద బతికే అర్హత ఉందా? ప్రాణాలను తీసేస్తూ బాంబులు పెట్టేస్తూ గొప్పగా ఏదో సాధించినట్టు విర్రవీగి మాట్లాడుతుంటే వీళ్ళకు కింద నుంచి పలికే పదాలు మళ్ళీ నేను చెప్తే కొంతమందికి ఒళ్ళు గాలిపోతుంది, మండిపోతుంది. అందుకే అది పెద్దగా మాట్లాడదలుచుకోలేదు. మండేటోడికి బర్ణలిస్తా, నా మాటల్ని మాత్రం ఆపను. ఇక ఈ ఎదవ ఎవడో అర్థమైపోయిందిగా, జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థకు చెందిన Maulana Abdul Aziz. వీడిని పాకిస్తాన్ బహవల్పూర్లోని సోమవారం అనుమానాస్పదంగా మృతి చెందాడు.
ఎవరు చంపారో తెలియదు. ఇటీవల ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ బహవల్పూర్లోని జైషే మహమ్మద్ కార్యాలయంపై దాడి జరిగింది. ఆ దాడి టైంలో వీడు రెచ్చిపోయి మాట్లాడిండు, ఏమైందో ఏమో తెలియదు. సడన్గా సోమవారం వీడు చచ్చిండు అనే వార్త. చచ్చిన దానికి సంబంధించి ఇగో ఏడబోయింది అది, ఇగో గీ ఫోటో కూడా పాపం తెల్లగా గప్పేసి చూపిస్తారు. ఏదైనా గీ ఫోటో చూస్తే మనకు ఆనందం అయింది కదా. ఇప్పుడు నాకు ఆనందం అయిందని చెప్పినా కొంతమందికి మండిపోయి బర్ణాల కోసం వెతుక్కుంటా ఉంటారు. ఇక దానికి నేనేం చేయలేను, మళ్ళీ ఒకసారి చెప్తున్నా. అయితే ఇది పాకిస్తాన్ అధికారికంగా ఇంకా ధృవీకరించలేదు, కానీ పాపం భారత్ని వేసేస్తా భారత్ నేపేస్తా అని కుక్క సావు చచ్చిండు. ఎవడి చేతిలో చచ్చిండో కూడా తెలవకుండా పుసుక్కున చంపింది ఆడదైతే పాపం. వీళ్ళు స్వర్గానికి, అదే మనం మన దృష్టిలో స్వర్గం అంటే ఏరు, వీళ్ళ దృష్టిలో వేరు కదా. 72 కన్యలతో ఎంజాయ్, గది కూడా పోద్ది. ఇంతకు ముందు గిన్ని సచ్చిండో లేదో ధృవీకరించే కంటే ముందు వీడిని చంపింది ఆడదా మొగాడా అని చూడండి. ఇంతమందిని కాపీర్లు అనుకొని మనుషుల్ని లేపేసిన వీడు ఓ ఆడదాని చేతిలో కనుక సచ్చుంటే ఏదిగాక దయ్యమై తిరుగుతూ ఉంటాడు. ఓ మీకు దయ్యాల మీద పెద్ద నమ్మకం ఉండదు కదా, మరి ఏడికి పోతాడు? పైకి పోలేడు, కింద మటాష్ అయిపోయిండు. సరే ఏడో ఒక చోట సస్తాడు, ఆ సచ్చినోడు మళ్ళీ ఏం చేస్తాడక్క అంటే గది కూడా నిజమేలే. ఏదేమైనా పాకిస్తాన్లో ఉన్న యోధులారా మీకు వందనాలు. భారత్కి వ్యతిరేకంగా పనిచేస్తున్న ఒక్కొక్క నా కొడుకును లేపేస్తున్నందుకు భారతీయులందరి తరపు నుంచి సెల్యూట్. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice ఇది మన ఛానల్. ప్రతి ఒక్క సబ్స్క్రిప్షన్ R Voice కుటుంబాన్ని పెంచడమే కాదు, R Voice శత్రువుల గుండెల్లో కూడా రైళ్లను పరిగెత్తిస్తుంది. కాబట్టి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ఈ కుటుంబాన్ని మరింత పెద్దది చేయండి. దేశహితం సమాజహితం కోరుకునే ప్రతి ఒక్కరూ ప్రతి వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఆర్థికంగా ఈ రోజు R Voice అడుగు వెనకగా ఉండుండొచ్చు. ధర్మ పోరాటం చేసేటప్పుడు అడుగులు వెనకబడటం సాధారణం. కానీ ఖచ్చితంగా ఏదో ఒక రోజు బ్రేక్ ఈవెన్కి చేరుకొని ఆ రోజు మేము మాట్లాడతాం. కానీ అప్పటిదాకా మా మాటలకు ధైర్యాన్ని ఇచ్చేది మీరు అందించే చేయూత. మీరు చేసే చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంతే ధైర్యంగా ముందుకెళ్ళడానికి ఎంతవరకు ఉపయోగపడుతుంది. చేస్తారు అని ఆశిస్తున్నాం. చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.